మా వారు పులగం తీసుకెళ్తున్నారు. ఈ కూరలు కూడా నేను పెట్టచ్చు, పచ్చడి తప్ప. పప్పు కూర పెట్టేసి చూపించద్దని అనుకున్నాను. అంటే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి మరో విధంగా, కానీ నాకే మనసు ఒప్పలేదు. కొత్త సబ్స్క్రైబర్స్ కూడా వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ రెసిపీ చూపించాను అనమాట. ఇది మీరు కామెంట్లో తెలియజేయండి, నచ్చుతుందని అనుకుంటున్నాను.
యాత్రల నుంచి వచ్చిన తర్వాత చేసిన వంటకాలు పుల్లగా, కమ్మగా, కారంగా. వీడియో చూడండి, మీరు కూడా చేసేసుకోండి.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కాళహస్తి నుంచి వచ్చేసామండి. వచ్చిన తర్వాత మరి వంట చేసుకోవాలిగా, మనం మన పని చేసుకోవాలి కదా, తప్పదు కదా. వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారో మీతో షేర్ చేసుకుంటా. అయితే కాళహస్తిలో టెంపుల్స్ అన్ని చాలా బాగున్నాయండి. అసలు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము అంటే మన పౌర్ణమి కార్తీక పౌర్ణమి అయిపోయింది కదా మంది, మనకంటే కూడా తమిళియన్స్కి ఫిఫ్టీన్ డేస్ తర్వాత స్టార్ట్ అవుతుంది అనమాట కార్తీక మాసం. లాస్ట్ కార్తీక సోమవారం కాశీలో ఉండి అభిషేకాలు చేసుకున్నాము, విశ్వేశ్వరుని దర్శనం చేసుకున్నాము, అక్కడ అవన్నీ దర్శనం చేసుకున్నాము. అవన్నీ మీకు నేను చూపించాను. కొన్ని కొన్ని వీడియోస్ చంటాంటి బ్లాగ్స్లో ఉంటాయి, అక్కడ కూడా చూడండి. ఇంకా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేయలేదు, చేస్తాను ఫ్రెండ్స్, టైం కుదరట్లేదు. మళ్ళీ ఈ ప్రయాణం వచ్చింది కదా, కాశీ నుంచి వచ్చిన తర్వాత కొన్ని రోజులు మళ్ళీ సిక్కయ్యా, తర్వాత మళ్ళీ మేము కాళహస్తి వెళ్ళాం కదా. ఇప్పుడు వచ్చిన తర్వాత కొంచెం లేట్గా చంటాంటి బ్లాగ్స్లోనే పెడతాను, చూడండి, చాలా బాగుంటాయి. అయితే ఇప్పుడు కాళహస్తి వెళ్ళి వచ్చాం కదా, కాళహస్తిలో కూడా కాళహస్తీశ్వరిని చూసుకున్నాము. అలాగే జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు అండి, అసలు ఎంత మంచి దర్శనం ఏందో తెలుసా. చాలాసేపు నుంచున్నాం అక్కడ, బాగా దర్శనం అయింది. రెండు సార్లు దర్శనం చేసుకున్నాము, చాలా చాలా బాగా దర్శనం అయింది. ఆ లోపల కూడా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కూడా దర్శనం చేసేసుకున్నాము. అలాగే కాళహస్తి లోకల్లో టెంపుల్స్ ఉంటాయండి, అవన్నీ కూడా నేను చిన్నవి షార్ట్స్ పెడతాను. అలాగే టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినవి అవన్నీ కూడా నేను వీడియో, అది కూడా చంటాంటి బ్లాగ్స్లోనే వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. వర్షం అండి, హోరుని వర్షం అనమాట. అసలు ఎంత వర్షంలో తడుచుకుంటూ వెళ్ళిపోయాం మొత్తం. ఇంకా టెంపుల్స్ చూసుకుని ఎన్ని చూడగలిగితే అన్ని ఒక ఆటో మాట్లాడారనమాట, ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోయాము. కాళహస్తిలో ముఖ్యంగా మేము ఎందుకు వెళ్ళామంటే రామ పంచాయతనం ఉందండి, శ్రీ రామ పంచాయతనం అనేది ఉందన్నమాట టెంపుల్, చాలా బాగుంటుంది. అందులోనే అన్ని అదే రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, హనుమంతుడు, అలాగే ఆ తర్వాత శివుడు, వినాయకుడు, సూర్యనారాయణమూర్తి, లలిత అమ్మవారు, ఇవన్నీ ఒకే దగ్గర ఉంటాయండి. చాలా బాగుంది. మేము లక్ష పుష్పార్చన కోసం అని చెప్పి వెళ్ళామన్నమాట. పుష్పాలన్నీ ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచే కొనుగోలు చేసి పట్టుకెళ్ళామన్నమాట. చాలా బాగా జరిగింది ఆ ఆ పూజ అది కూడా చాలా చాలా బాగా చాలా బాగా జరిగింది. ఆ రామ పంచాయతీ గుడి నేను టెంపుల్ బయట నుంచి చూపిస్తాను మీకు నేను. లోపలంటే మనం అందరూ తీయడానికి లేదండి, మీరు వెళ్ళి చూడండి, చాలా చాలా బాగుంటుంది. కాళహస్తి వెళ్ళిన వాళ్ళు లేదంటే అక్కడ ఉన్న వాళ్ళు మన ఛానల్ ఎవరైనా ఫాలో అవుతుంటే కూడా రామ పంచాయతీని తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. అయితే లక్ష పుష్పార్చన ఆ రోజు చేసుకున్నాము. మర్నాడు దత్త జయంతి రోజేమో లక్ష తులసి దళాలతోటి పూజ అండి. అసలు అసలు కన్నుల పండగగా ఉంది తెలుసా, ఎంత బాగుందో. ఇవన్నీ ఇప్పుడు నేను ఇలా చెప్తూ ఉంటే మీకు సోది అనుకునే వాళ్ళు కొంచెం స్కిప్ చేసేసేయండి, ఎందుకంటే మనకి ఆధ్యాత్మికంగా కూడా కావాలి కదా. నేను ఎక్కడికి వెళ్ళానో మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి నేను చెప్తున్నాను మీతోటి. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేసేయండి, సరేనా? ఈ రోజు పెద్దగా వంట అనేది ఏం లేదు, నేను ఏం చేస్తున్నానో మీతో చెప్తాను, ఇదే మీతో షేర్ చేసుకుంటున్నాను. వెళ్ళొచ్చానన్న ఆనందాన్ని మీతో పంచుకుంటే నాకు హ్యాపీగా ఉంటుంది, అదనమాట. చాలా అసలు అక్కడైతే చాలా చాలా బాగా జరిగిందండి. రెండు రోజులు సూపర్గా జరిగింది అనమాట. ఇంక నేను చెప్పలేను అనమాట, అంత బాగా జరిగింది. వార్షికోత్సవం అనమాట, రామ పంచాయతీ వార్షికోత్సవానికి వెళ్ళామన్నమాట. ఇదండి విషయం. అయితే అక్కడ అర్ధనారీశ్వర టెంపుల్ చూసాము, తర్వాత కాళికా అమ్మవారి టెంపుల్ చూసాము, తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూసాము, తర్వాత ఇంకా శివాలయం చూసాము. అబ్బా అసలు ఎన్ని టెంపుల్స్ ఉన్నాయోనండి, చాలా బాగున్నాయి. కాకపోతే ఇది ఒక గుళ్ళో అయితే ఇంత లోతు నీళ్లు ఉన్నాయండి. అది కూడా చూ నేను వెళ్ళేసి వచ్చాము. అన్నీ కూడా ఆటోలో తిరిగామన్నమాట. మాతో పాటు ఎనమండుగురు కలిసి వెళ్ళాము ఇక్కడి నుంచి. అక్కడ ఒక ఇద్దరు జాయిన్ అయ్యారు. అయితే ఎంతమంది కలిసి వెళ్ళాము. మేము పూజ చేసుకున్నప్పుడు మాకు దీక్షా వస్త్రాలు కూడా ఇచ్చారు అక్కడ. ఆ దీక్షా వస్త్రాలతోటే పూజ అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా మేము అంతా తిరిగామన్నమాట. ఆ లోకల్లో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా తిరిగాము. ఆ గురువు గారే మీరు తిరిగి రండి, అన్నీ చూసేసి రండి అని చెప్పి చెప్పారు. ఇంకొకటి చెప్పాలి ముఖ్యంగా, కాళహస్తీశ్వర టెంపుల్లో కార్తీక పౌర్ణమి రోజు కాళహస్తీశ్వర టెంపుల్లో ఆ అరటి తాటి తోపు అంటారండి, తాటి చెట్టు ఉంటుంది కదా, తాటి చెట్టుని ఒక పదిహేను రోజుల నుంచి ఎండబెట్టి అది పెట్టి ఆకులు అది చుట్టూ కట్టి చేస్తారనమాట. మంట అది వెలిగిస్తారు, చాలా బాగుంటుంది. నేను వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి, అసలు అందరూ చూడాలన్నమాట. ఇలా చెప్పేస్తే కంటే కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. అది కూడా చంటాంటి వ్లాగ్స్లోనే వస్తుందండి. దీంట్లో నేను చిన్న షార్ట్ వీడియో పెట్టాను, వ్లాగ్స్ ఛానల్లో చూసేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. అసలు అక్కడికి వెళ్ళడం మాకు అసలు నిజంగా తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తే ఇవాళ ఈ కార్యక్రమం ఉంది చేస్తారు అని చెప్పి తెలిసిందనమాట. అందుకోసం అని చెప్పి ఉన్నాం. ఆ దానికోసం బోల్డ్ మంది జనం ఉన్నారండి. వర్షం పడిపోతుంది, ఊరిని వర్షం పడిపోతూ ఉంటుంది. ఇంకా స్వామివారి మహత్యం అంటే అలాగే ఉంటుంది మరి. నిజంగా ఎంత చక్క చక్కగా మండిందో తెలుసా అది. వీడియో చూడండి, మీకు కూడా తెలుస్తుంది, సరేనా? ఈ రోజు నేనేం చేయబోతున్నాను అంటే, మరి అక్కడికి వెళ్ళొచ్చాం కదా, అక్కడ భోజనాలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి. పూజలు చేసిన రెండు రోజులు కూడా అక్కడ గురువుగారే భోజనాలు ఏర్పాటు చేశారనమాట. అక్కడ భోజనాలు చేసాము, సూపర్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. అమ్మవారి ప్రసాదం కదండి, అమ్మవారి దగ్గర అలా అమ్మవారు ఉన్నారు, ఇక్కడ మేము కూర్చుని భోజనాలు చేసాం. ఎంత అదృష్టం చెప్పండి. అట్లా అయిపోయింది అనమాట. చాలా చక్కగా జరిగింది. అయితే ఊర్లు తిరిగి వచ్చిన తర్వాత ఎలాగైనా నోరు జీవాకి మనకి ఏదైనా నోరు చచ్చిపోయినట్టు చచ్చిపోయినట్టు ఉంటుంది కాబట్టి ఈరోజు నేను ఏం చేస్తాను మీతో చూపిస్తాను. ఇంట్లో పొట్లకాయలు ఉన్నాయండి. ఇదిగోండి పొట్లకాయ ముక్కలు తరిగేసి పెట్టుకున్నాను. పొట్లకాయ ఉల్లిపాయలు తట్టు సింపుల్గా పోపులు వేసేస్తాను, తిరిగి అంటారు కదా అట్లా చేసేస్తాను. వీడియో ఫుల్ నేను చూపించాను, నేను మీకు చెప్తున్నాను. చేసిన తర్వాత లాస్ట్లో క్లిప్ యాడ్ చేస్తాను మీకు నేను, సరేనా? ఇదిగోండి ఉల్లిపాయలు, అదే ఉల్లిపాయ ముక్కలు, ఒక పొట్లకాయ ముక్కలు కట్ చేసుకున్నాను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు పోపు వేసేస్తాను. ఏం లేదండి, కొద్దిగా ఆయిల్లో, కొంచెం ఆయిలే కదా మన కాన్సెప్ట్, కొద్దిగా ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేయించేసుకుని ఇవన్నీ అందులో పడేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి నీళ్ళు చుక్కలు జల్లేసి మూత పెట్టేస్తాను. కూర ఉడికిపోతుంది శుభ్రంగాను. ఇంతే కూర చేయడం ప్రాసెస్, పెద్దగా ఏం లేదు. కావాలి మీకు ఎక్కువ కారం కావాలనుకుంటే కొంచెం పొడి కారం వేసుకోండి, ఇంతే. ఆ తర్వాత మనకి చాలా చాలా ఇష్టమైన ఫేవరెట్ అనమాట ఇంకా మామిడికాయ పప్పు. ఇక నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపిస్తుంది కదా. అందులో కోల్డ్ ఇంకా ఉందండి, ఇంకా తగ్గలేదు నాకు. అందులో వర్షంలో కూడా తడిసిపోయాం కదా శుభ్రంగాను. కాళహస్తి గుడికి వెళ్ళినప్పుడు శుభ్రంగా వర్షంలో బాగా తడిసి తడిసి ముద్దయిపోయాము. అక్కడ స్వర్ణముఖిలో స్నానం చేద్దాం అనుకున్నాము, కానీ భగవంతుడు మాకు ఇలాగే స్నానం చేయించేసాడు, <laughs> చేయడానికి కుదరలేదు అక్కడ. అందుకని ఇట్లానే స్నానం అయిందనమాట, భగవంతుడే స్నానం చేయించేసాడు. అయితే ఇదిగోండి, ఇది మామిడికాయ, మామిడికాయ తోటి పప్పు చేసేస్తాను అనమాట. ఈ ఈ ఒక అంటే గట్టి మామిడికాయ ఉంది, ఈ మామిడికాయ పప్పు చేస్తాను. పుల్ల పుల్లగా బాగా భలే ఉంటుంది. ఈ మామిడికాయ చూడండి మెత్తగా అయిపోయింది, పండిపోయింది కొంచెం. ఇది పచ్చడి చేసేస్తాను అంతే, ఇంతేనండి, ఇంతకంటే మించి ఇంకేమీ లేదు. ఇది తీపి పచ్చడి చేస్తానమాట. ఇది పుల్ల పుల్లగా తీయగా, ఇది కమ్మగా బాగుంటుంది. ఈ మూడింటితోటి కొట్టేస్తాం ఈరోజు, ఇంక ఇంతే అనమాట. పప్పు మీకు తెలుసు కదా, నేను అన్ని కూడా పోపులో వేసేసుకుంటాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కొంచెం నూనెలో వేయించేసుకుని ఇవన్నీ వేసేసుకుని పప్పు కడిగేసుకుని ఎంతకాలం అంత పప్పు, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ మీ ఇష్టం, ఏ పప్పు అయినా సరే వేసుకోవచ్చు. అలా లేదు రెండు కలిపి కలిపి కొద్ది కొద్దిగా అది కొంచెం ఇది కూడా కలిపేసుకుని వేసేసుకుని కడిగేసుకుని కుక్కర్లో వేసేసుకుని సరిపడా నీళ్ళు పోసుకుని ఉప్పు పసుపుతో సైతంగా అన్నీ వేసేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేసిందంటే పప్పు చక్కగా ఉడికిపోతుంది. ఇది నేను చేసే విధానం. మన ఛానల్లో ఇవన్నీ కూడా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి, తెలుస్తుంది. సరే, ఇదే ఇదేనండి ఈరోజు నేను చేయబోయే రెండు రకాల వంటలు ఇదేనమాట. ఇంకా ఈ వీడియో నేను ఇంకా ఉండండి, జలుబు కారిపోతుంది ముక్కు. ఇంక ఈ వీడియోలో ఇంతకు మించి ఇంకేమీ లేదండి. అదే నేను టెంపుల్స్కి వెళ్ళొచ్చాను, అది మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ చిన్న వీడియో చేస్తున్నాను, మినీ వీడియో. సారీ ఫ్రెండ్స్. ఇది ఇవన్నీ చేసిన తర్వాత లాస్ట్లో ఒక చిన్నగా వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మన Varanasi Vantillu ఛానల్ని ఫాలో చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెక్కడికి వెళ్ళినా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడెక్కడికి వెళ్ళినా త్వరలోనే మళ్ళీ ఇంకొక ప్రయాణం ఉంది, వెళ్ళేటప్పుడు మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను, సరేనా?
ఇదిగో చూడండి, ఇక్కడ మామిడికాయ మెత్తగా అయిపోయింది, అదే చూపిస్తున్నాను మీకు నేను. అలానే తీయగా ఏం లేదండి, కొంచెం పుల్లగానే ఉంది.
ఇదిగోండి పోపు ఇలాగే వేయించేసుకోవాలి. మళ్ళీ మీకు చూపిస్తున్నాను, వద్దనుకున్నా మళ్ళీ చూపిస్తాను, మీరు మళ్ళీ అడుగుతారు అందుకని చూపించలేదు అంటారు. పోపు వేయించేసుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇదిగోండి పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా ఇలా వేసుకుంటున్నాను. పోపు వేసింది ఏమంటే ఆవాలు, తర్వాత మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. చూశారు కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకుంటారు, చేదేస్తాం అనుకోండి పోనీ.
అయిపోయిన తర్వాత ఈ రెండు వేసేసుకోవడం ఇలాగా కలిపేసి. సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా చాలా సింపుల్ అంటే సింపుల్. మన ఇంట్లో వంటలన్నీ సింపుల్గానే ఉంటాయని మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. రుచిగా కూడా ఉంటాయి. సింపుల్గా ఉన్నంత మాత్రాన రుచిగా ఉండవు, ఆయిల్ తక్కువ అయినంత మాత్రాన రుచిగా ఉండవని మాత్రం అస్సలు అనుకోకండి. చాలా బాగుంటాయి. అది నేను చెప్పడమే కాదు, మా ఇంట్లో అందరూ చెప్తారు, తిన్న వాళ్ళందరూ చెప్తారండి. మా ఇంట్లోనే కాదు, మా ఇంట్లోనే అనుకున్నారు. ఇదిగో కొంచెం ఉప్పు సరిపడా, మళ్ళీ చెప్తున్నా ఉప్పు తక్కువ వేసుకోండి, కావలిస్తే చూసుకుని మళ్ళీ వేసుకోండి. నైవేద్యం పెట్టుకునే వాళ్ళు రుచులు చూడకూడదు. నైవే నివేదన చేసేవాళ్ళు దేవుడికి నైవేద్యం పెడతారు కదా, పెట్టేవాళ్ళు రుచి చూడకూడదు. మీకు తెలుసు, అది నాకు తెలుసు, కాబట్టి ఇది ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇలా కలిపేసుకోండి చక్కగా. కలిపేసుకుని నేను ఇప్పుడు నీళ్ళు చుక్కలు చల్లుకుంటా మూత పెట్టుకుంటా, అదే ఉడుకుతుంది, దాని అంతటా అదే ఉడికిపోతుంది. ఒక్క నిమిషం, ఇలా నీళ్ళు తీయడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా నీళ్ళు పోసుకుంటా. తిరిగి తిరిగి వచ్చాం కదండి, అందుకని ఇంకా అక్కడ కొంచెం ఆయిల్ అవి ఇవి తినడం అవుతుంది కాబట్టి అందుకోసమే నేను చెప్తాను, ఎప్పుడు మనం బయటికి వెళ్ళేటప్పుడు మన చేతిలో ఉండదు, ఇంట్లో ఉన్నప్పుడు మన చేతిలో ఉంటుంది కాబట్టి మనం ఇలా తగ్గించుకుని చేసుకోవాలని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. నేను ఇదే పాటిస్తూ ఉంటాను, మీకు ఇదే చెప్తాను. నచ్చిన వాళ్ళు తీసుకోండి, లేని వాళ్ళు వదిలేయండి. నా మాట సూటిగా ఇలాగే ఉంటుంది. <laughs> ఎందుకంటే నేను చేసేదే చెప్తాను, చెయ్యంది చెప్పను. మూత పెట్టుకుందాం. కావాలంటే ఇందు మీద కూడా కొంచెం నీళ్ళు పోసుకుంటే చక్కగా మాడిపోకుండా మగ్గుతుందన్నమాట. చూడండి పప్పుకి దీంట్లోనే నేను ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసేసుకుని దీంట్లో ఏం చేశానంటే కొంచెం ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకున్నాను అనమాట. ఇలా మెంతి కారం ఇది నేను ఇలా నలిపేసుకుని చేతితో వేడిగా ఉంది, ఇప్పుడు చూపించలేను, చల్లగా అయిన తర్వాత కొంచెం బిగుసుకుంటుంది. ఇలా మెత్తగా నలిపేసేసుకుని మనం ఇందులో వేసేసుకోవాలి. పోపు వేసుకు ఆ కొంచెం పోపు ఇందులో ఉంచేసాను. ఉంచేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఇలాగా ఈ మామిడికాయ ముక్కలు వేసేసాను, ఉప్పు పసుపు వేసేసుకున్నాను. ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది. నేను పప్పు కడిగేసేసుకుని ఇందులో వేసేస్తాను అనమాట. ఇది మామిడికాయ పప్పు, పెద్ద బ్రహ్మాండం ఏం లేదు, మీరు మళ్ళీ చూపించలేదంటారని చెప్పి ఇది కూడా చెప్పేస్తున్నాను అనమాట. వద్దనుకున్నాను ముందు, కానీ ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను, ఓకేనా. ఇదిగోండి పప్పు వేసేసాను కడిగేసి ఇందులో. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని మూత పెట్టేటప్పుడు ఇదిగోండి కొంచెం చల్లగా అయిపోయింది. దీన్ని ఇలా కొంచెం ఒక్కసారి పిసికేసి నేను ఇప్పుడే వేసేస్తాను, పప్పులోనే వేసేస్తాను. మీరు పప్పు అంతా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇంకప్పుడు ఇంకా నేను చేయదలుచుకోవట్లేదు. ఇప్పుడు ఇంకా కంప్లీట్ చేసేద్దాం కంగారు, ఇప్పుడే వేసేస్తే అయిపోతుందని చెప్పి వేసేస్తాను. చివరిలో కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇది సంగతి. కొంచెం చేతిలో చేయి కడిగేసుకుని చేతితో పిసికాను కదా, ఆ నీళ్ళు కూడా పోసేస్తాను. ఇంగు కూడా వేసేసానండి దీంట్లో, తెల్లగా అనిపించింది కదా ఇంగు అనమాట అది.
ఆ నీళ్ళు ఇట్లా. ఇప్పుడు ఏం చేద్దామంటే అతి ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి. ఇలా పెడితే కనుక కుక్కర్ మూత పెడితే మొత్తం పప్పు అంతా పొంగిపోయి కింద పడిపోతూ ఉంటుంది. అలా పొంగిపోకుండా ఉండాలి అంటే కనుక ఒక చిన్న ప్లేట్ కానీ కప్పు కానీ ఇలా వేసేసేయండి. ఇంతే. మూత పెట్టేశారంటే మీకు ఇంకా అసలు అస్సలు కింద పడదు, ఒక్క చుక్క కూడా కింద పడదు, చక్కగా వస్తుంది. మూత అక్కడెక్కడ ఉంది, కుక్కర్ మూత పెట్టేస్తాను. పెట్టాక ఉడికాక చూపిస్తాను. పప్పు అయిపోయింది, అలాగే కూర కూడా అయిపోయింది. ఇదిగోండి కూర. ఆ ఫస్ట్ వేసిన నూనె మళ్ళీ నేను వేయలేదు, ఆయిల్ తోటి సరిపెట్టాను. ఇదిగోండి ఇది పులగం అనమాట, ఇక్కడ అవుతుంది. ఇప్పుడు మనం ఈ మామిడికాయ ముక్కలు, పండిపోయిన మామిడికాయ ఒకటి ఉంది కదండి, ఆ మామిడికాయని పచ్చడి చేసుకుందామని చెప్పే కదా. ఈ పచ్చడికి ముక్కలు తరిగేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయ మూడు ముక్కలు చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాం. చిన్న ప్యాన్తో సరిపోతుందండి. ఇది కూడా చూద్దాం. కొంచెం ఆయిల్ ఇది ఆపేసుకుంటా. ఇక ఈ పచ్చడి కూడా చూపించేస్తే మీకు మొత్తం చూపించినట్టు అవుతుందని చెప్పి చూపిస్తున్నాను. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి పండిపోయింది ఉంటే కనుక అంటే పుల్లగా ఉంటుంది, అది మనం తినలేము. మరీ ఎక్కువ పులుపు లేదండి, కొంచెం తక్కువ పులుపే ఉంది. అలా అని తినే పులుపు తినేటట్టుగా కూడా లేదు, తీగ లేదు. అయితే ఇదిగో ఈ మెంతులు వేసుకోవాలండి ఇందులోని. కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు. మెంతులు ఆవాలు వేగిన తర్వాత మనం నాకు ఇష్టమైన ఇంగువ అప్పుడు వేద్దాం. ఇవన్నీ వేగిన తర్వాత రెండు వేగిపోవాలి. ఇక మళ్ళీ నేను పైన ఏం పోపు పెట్టుకోనండి. మీరు పైన పోపు పెట్టుకోవాలంటే ఈ పోపు వేయించేసుకుని పక్కన పెట్టుకోండి. లేదంటే కనుక నూనెలో ముక్కలు మగ్గించేసుకుని లాస్ట్లో మళ్ళీ మీరు వేరే ముక్కుట్లో కొంచెం ఆయిల్ వేసుకుని పైన పోపు వేసుకోండి. నాకు అలా కంటే కూడా నాకు ఇలాగే ఇష్టం. ఈ పోపు వేగిన తర్వాత మామిడికాయ ముక్కలు వేస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ దీనికి పట్టుకుంటాయి కదా, మామిడికాయ ముక్కలు కూడా పట్టుకుని వేగితే బాగుంటుందని నేను అనుకుంటాను. మీకు నచ్చినట్టు మీరు చేసుకోవచ్చు. ఇదిగోండి ఇందులో ఇంగువ, అలాగే కరివేపాకు ఇవి ఉన్నాయి కదా, వేసేసుకుందాం. మామిడికాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇది ఇలాగే చేయాలని ఏం రూల్ లేదండి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటాను. ఉడికించి కూడా చేసుకోవచ్చు, అసలు ఆయిల్ లేకుండా ఉడికించి కూడా చేసుకోవచ్చు. ఇదొక వెరైటీ, అదొక వెరైటీ అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి కొంచెం ఉప్పు వేసేద్దాం ఉండండి. ఉప్పు వేసేస్తే చక్కగా మగ్గిపోతుంది. ఈ మామిడికాయకి పులుపు తగ్గట్టుగా చూసుకుని ఉప్పు వేసుకోండి. సరిపోతుంది. మరీ ముఖ్యం పసుపు.
సో ఇప్పుడు దీన్ని జాయిగా ఇలా కలిపేసుకోవాలి చక్కగా. నేను ఇంకొక రెండో చేయి కూడా పెట్టేసుకుని చక్కగా మొత్తం కలిసేదాకా కలిపేసుకుని ఇలా మగ్గించేసుకుందాము. మెత్తగా మగ్గిన తర్వాత చూపిస్తాను. ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇలా అయిపోతుంది, మొత్తం ఉడికిపోయింది చక్కగాను. ఇట్టే ఉడికిపోతుందండి, పెద్ద ఏం కష్టం లేదు. పులుపుగా ఉంటుంది కాబట్టి పులుపుకి తొందరగా ఉడికిపోతుంది అనమాట. అందులో మెత్తగా కూడా ఉంది కదా ఈ కాయ, ఉడికిపోయింది. ఇప్పుడు మనకి కారం వేసుకోవాలి. కారం చూసుకుని వేసుకోండి, మీకు ఎంత కారం కావాలో అంత చూసుకుని వేసుకోండి. నేను కొంచెం తగ్గించేస్తాను. అలాగే బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం ఆప్షనల్ అండి, నేనైతే బెల్లం వేసి చేస్తాను. మా ఇంట్లో బెల్లం వేసే ఇష్టం అనమాట. ఈ బెల్లం కూడా చూసుకుని వేసుకోవాలి. ఇంతే, పచ్చడి చేయడం పెద్ద బ్రహ్మాండం ఏం కాదు, బ్రహ్మ విద్య అయితే అసలు కాదు. అంటే వచ్చేదాకా బ్రహ్మ విద్యలేండి, వచ్చిన తర్వాత కూసు విద్య అంటారు కదా, అదనమాట. <laughs> వచ్చేదాకా ఏదైనా కూడా బ్రహ్మ విద్య. చూసారా ఉడికిపోయింది. దీనికి మీకు సరిపడా ఉప్పు కారాలన్నీ చెక్ చేసేసుకోండి. ఉప్పు కారం తీపి ఎంత కావాలో అంత చూసేసుకుని చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇది అసలు ఎంత బాగుంటుందో తెలుసా ఫ్రెండ్స్, సూపరో సూపర్ అనమాట. అసలు ఇంకా తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. బ్రెడ్కి జామ్లాగా పనిచేస్తుంది, అన్నంలోకి పెరుగన్నంలోకి అద్భుత, అన్నిటికీ బాగుంటుంది. అంతే, నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా ఇది కూడా కింద పెట్టేసుకుందాం. కింద పెట్టేసుకుని నేను ఒక చేతితో శుభ్రంగా కలిపేస్తాను. కలిపేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంకా ఫైనల్గా వంట అయిన తర్వాత ఈ కుక్కర్ కూడా వచ్చేసిన తర్వాత మీకు చూపిస్తాను. వచ్చేసినట్టుందండి, చల్లగా అయిపోయినట్టుంది. ఇదిగోండి పప్పు. ఈ మూత తీసేసి ఇప్పుడు మనం కలిపేసుకోవడం ఈ పప్పుని చక్కగా మెత్తగా లక్కలాగా ఉడికిపోద్ది అనమాట. ఈ మూత తీసేసి మొత్తం కలిపేస్తాను. ఈ కూరనైతే ఇంకా డిష్ అవుట్ చేయలేండి, తీసేసి వేరే దాంట్లో పెట్టేస్తాను. ఈ కూరని ఇంక ఇలాగే ఉంచేస్తాను, మేము తిన్నాక వేరే చిన్న గిన్నెలో వేసేసుకుంటాం.
మా వారు పులగం తీసుకెళ్తున్నారు. ఈ కూరలు అవి కూడా నవి పెట్టచ్చు, పచ్చడి తప్ప. పప్పు కూర పెట్టేసేయండి. ఇదండి వంట అయితే ఇలా అయిపోయింది. నీకు మీకైతే వీడియో నేను చూపించేద్దని అనుకున్నాను. అంటే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, మరో విధంగా కాదు. ఇంకా తిరిగి తిరిగి వచ్చాను కదా, సింపుల్గా మీకు మాట్లాడేశాను, ఎలా చేయాలో చెప్పేశాను కదా అని అనుకున్నాను. కానీ నాకే మనసు ఒప్పలేదు. కొత్త సబ్స్క్రైబర్స్ కూడా వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ రెసిపీ చూపించాను అనమాట. మామిడికాయ మూడు చూపించేసానండి, ఆల్మోస్ట్ మూడు చూపించినట్టే. <laughs> మామిడికాయ పప్పు చూపించేసాను, మామిడికాయ పప్పు మెంతికారంతో చేసిన మామిడికాయ పప్పు, అలాగే పండిపోయిన మామిడికాయని పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించాను. సింపుల్గా చాలా ఈజీగా ఇలా చేసుకోండి, అద్దరిపోతుంది అనమాట. నిలవ కూడా ఉంటుంది. Potlakaya kura కూడా చూపించేశాను. ఇవన్నీ చూపించేశాను. I hope ఈ వీడియో ఎలా ఉందనేది మీరు కామెంట్లో తెలియజేయండి. నచ్చుతుందనే అనుకుంటున్నాను నేను.
సరేనా? మరి మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. సపోర్ట్ చేస్తూ ఉండండి, మన Varanasi Vantillu ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ చేయాలని నాకు ఆశగా ఉంది, అది కూడా మీ ఎంకరేజ్ వల్ల. అయితే నేను ఈ చంటాంటి బ్లాగ్స్లో మాత్రం మిగిలిన టెంపుల్స్ అవన్నీ కూడా నేను పెడతాను, అక్కడికి వెళ్ళి చూసేసేయండి, సరేనా? అలా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేస్తూ ఉండండి. ఎక్కడికి ఊర్లో వెళ్ళినా కూడా అక్కడ దాంట్లోనే పెడుతూ ఉంటాను, బ్లాగ్స్ ఛానల్ కాబట్టి. సరేనా? ఉంటాను, బాయ్ బాయ్. ఈ మూడు కూడా అద్దరిపోయండి, అతి తక్కువ ఆయిల్తో చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.